పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం పట్టణములో వేంచేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన శ్రీ, మీ పేరు చదువుకోండి, ఎవరికి వారు చెప్పండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధించబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై దేవాలయం బాగోగుల కొరకు పనిచేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుచున్నాను. కింద రహస్య పాలనా ప్రమాణం అండి. ఎవరికి వాళ్ళు మీ పేరు చెప్పండి. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయమును గాని, ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయములను గాని, ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఇతరులకు ఎవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా శ్రీ దారపురెడ్డి త్రివిక్రమరావు గారి పేరును శ్రీ మెంటే మనోజ్ కుమార్ గారు ప్రతిపాదించగా శ్రీమతి ఇయ్య మాధవ్ గారు బలపరిచినందున, వేరే ఇతర ప్రతిపాదన లేనందున శ్రీ దారపురెడ్డి త్రివిక్రమరావు గారిని శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకొనడమైంది. వారిని చైర్మన్ గా డిక్లేర్ చేయడమైనది. పెద్దలు పుష్పమాలలతో సెలవులతో సత్కరిస్తారు. అమ్మా ధర్మకర్తలు అందరూ ఎలా చేసుకోండి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద గోవింద.
ఇక్కడ చోటు తక్కువగా ఉంది, కొంచెం దయించి వెనక్కి ఉండండి, ప్రమాణ స్వీకారం జరుగుతుంది.